Naresh movie review ఇప్పుడు ఏదో చూద్దాం. చిన్నతనంలోనే చదువుల్లో బచ్చులపల్లి అల్లరి నరేష్ టాప్ స్టూడెంట్గా మాత్రమే కాకుండా 10వ తరగతిలో మెరిట్ స్టూడెంట్. అయితే ఓ కారణంగా తండ్రిపై విపరీతమైన ద్వేషం పెంచుకుంటాడు. తన తల్లికి తండ్రి చేసిన అన్యాయానికి మానసికంగా చలించిపోకుండా వీధి రౌడీగా మారిపోతాడు. ఇక మద్యం మగువకు అలవాటు పడి జీవితాన్ని నాశనం చేసుకుంటాడు. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ జీవితంలోకి కావేరి అమృత వస్తుంది. ఇక ఉన్నత చదువుల కోసం చదువుతున్నప్పుడు మళ్ళీ జీవితంలో రోడ్డు పాలు కావడానికి కారణం ఏమిటి? తండ్రిపై పీకల్లోతు ద్వేషాన్ని ఎందుకు పెంచుకుంటాడు? తండ్రిపై కోపం తన జీవితంపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? కావేరి తన జీవితంలో వచ్చిన తర్వాత జరిగిన సంఘటనల ఎఫెక్ట్స్ ఏమిటి? జీవితాన్ని అస్వస్థం చేసుకున్న మళ్ళీ ప్రేమను కావేరి ఫ్యామిలీకి అంగీకరిస్తుందా? మళ్ళీ జీవితం గాడిన పడిందా? పోలీసు అధికారి లక్ష్మీనారాయణ గణపతిరాజును పాత్రలో ఏమిటి అనే ప్రశ్నల సమాధానమే బుచ్చలపల్లి సినిమా కథ. ఇక గాడి తప్పిన మళ్ళీ జీవితం గురించి చెప్పే ప్రయత్నంలో ఉత్తమ విద్యార్థి లైఫ్ ఎలా ఊగిసలాడిపోతుందో పాయింట్ ఎమోషనల్తో దర్శకుడు బుచ్చలపల్లి మగాదేవి మొదలుపెట్టి కానీ రొమాంటిక్ సన్నివేశాలు, కొత్తదనం లేని కథనాల కారణంగా ఏదో పాత సినిమా చేస్తున్న ఫీలింగ్ కల్పిస్తుంది. ఇక మధ్యలోనే కొన్ని సీన్లను హృదయాలను టచ్ చేయాలని రాసుకోవడం, ఆయనకు ప్రతిభను అర్థం పట్టించుకోవడం చెప్పలేక రకరకాల ఎమోషనల్ సీన్ క్లైమాక్స్ వరకు కథను లాగారు అనిపిస్తుంది. ఇక చివరికి 20 నిమిషాల స్టోరీని గ్రిప్గా ఎమోషనల్ గుండెలు పగిలేలా తీసిన విధానంలో ఫుల్ మార్కులు కొట్టేయాల్సిందే. సాంకేతిక విభాగం విషయానికి వస్తే సినిమాటోగ్రఫీ, మ్యూజిక్, యాక్షన్, కొరియోగ్రఫీ సినిమాలకు ప్లస్ పాయింట్ అనిపిస్తాయి. తుని పరిసర ప్రాంతాల్లో అందంగా తెరకెక్కించిన విశాల్ చంద్రశేఖర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది. పాటలు అంతగా ఆకట్టుకోలేకపోయినా చోటా ప్రసాద్ ఎడిటింగ్ సినిమాకు గ్రాఫిక్స్గా మారింది. ఉత్తమ చిత్రంగా అందించే రాజశేఖర్ దండ అనుసరించిన నిర్మాతలు విలువగా బాగున్నాయి. ఇక బుచ్చలపల్లి సినిమా గురించి ఫైనల్గా చెప్పాలంటే అల్లరి నరేష్ ఫుల్ యాక్షన్ సన్నివేశాలు, Amrutha action, emotional love track, climax నుంచి వచ్చే ఎమోషనల్ ఎపిసోడ్ క్లైమాక్స్ ప్లస్గా పాయింట్. పాత్ర కంటే ఇది వెరీ డిఫరెంట్గా చూపించారు. మధ్యలో వదిలేయడం వల్ల క్లైమాక్స్ సరికెత్తుతుంది. హరతేజ్ ట్రాక్ చాలా బాగుండేదే కాకుండా సీరియస్ నటించే మంచి కంటెంట్, పర్ఫార్మెన్స్ ఫోకస్ ఉన్న సినిమా. ఈ వారంలో థియేటర్లో చూడగానే ఈ సినిమాలో ఒకటి. ఎమోషనల్ ఫ్యామిలీ డ్రామాకు కష్టపడే వారికి తప్పకుండా నచ్చుతుంది ఈ సినిమా.